Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నిరీక్షణ సమయం, నీ హృదిలో క్రీస్తు ప్రేమ స్వరం. నిరీక్షణ సమయం, ఇది సమాధాన సమయం.
హల్లెలూయా. నిరీక్షణ సమయం టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ యేసు నామంలో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైనటువంటి బైబిల్ మీకు అనేకమైనటువంటి ఆధ్యాత్మిక సత్యాలను తెలియచేసేటువంటి ఏకైక గ్రంథమనని మీరు గ్రహించి ప్రతి దినము కూడాను దేవుని యొక్క వాక్యాన్ని మీరు ధ్యానించండి. బైబిల్ అనగా బిబిలియాస్ అనేటువంటి పదములో గ్రీక్ పదములో నుంచి వచ్చినటువంటి మాట. బిబిలియాస్ అనగా దాని అర్థం ఏంటంటే అనేక పుస్తకముల యొక్క సంకలనము. పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథంలో అనేక పుస్తకాలు ఉన్నాయి. అవి 66గా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఈ 66 పుస్తకములు రెండు భాగాలుగా విభజించినట్లయితే మొట్టమొదట పాత నిబంధన అని, తరువాత క్రొత్త నిబంధన అని, మొత్తం 66 గ్రంథాలు కలిపి దీన్ని బైబిల్గా మనకు అందించడం జరిగింది. ఈ 66 కూడాను తెలియచేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి సత్యం ఏంటంటే, ఈ లోకంలో మానవుడు జన్మతః పాపి అయ్యుండి ఈ లోకములో తాను జీవించి చనిపోయిన తర్వాత నిత్య నరకానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే దేవుడు తన ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఈ నశించి పాపములో జీవించి నరకానికి వెళ్ళేటువంటి ఈ మానవాళిని రక్షించుట కొరకు తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించి ఆయన యజ్ఞం చేసి మరలా మానవాళిని రక్షించుకున్నాడు. ఈ 66 పుస్తకాలు దాదాపు 1600 సంవత్సరాల కాల వ్యవధిలో 40 మంది గ్రంథకర్తలు రచించిన పుస్తకమే ఈ పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చాలా అద్భుతమైనటువంటిది. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని అద్భుతాల కంటే చాలా అద్భుతమైనటువంటి పుస్తకము. దీన్ని ఎవరు చదివినా సరే దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క మనసు, ఆ దేవుడు ఈ మానవులను ఎలాగా ప్రేమిస్తున్నాడో, ఈ మానవాళి కొరకు ఆయన ఏం చేశాడో అవన్నీ కూడాను చాలా అర్థమయ్యే రీతిలో మనకు వ్రాయబడి ఉన్నాయి. 66 అనగా ఈ బైబిల్లో ఉన్నటువంటి మొత్తం కూడాను ఒక భక్తుడు ఇలా చెప్పాడు, 2 ఆరులుగా వర్ణించాడు. ఒక ఆరు ఏంటంటే బైబిల్లో ఉన్న ప్రతి సంఖ్యకు ఒక అర్థం ఉన్నదండి. 7 అనేటువంటిది పరిపూర్ణమైనటువంటి సంఖ్యగాను అది దైవత్వానికి సంబంధించినటువంటి సంఖ్యగా ఉన్నది. అయితే మానవుణ్ణి దేవుడు కొంచెము తక్కువగా, దేవుని కంటే కొంచెం తక్కువగా చేశాడు కనుక 6 అనేటువంటి సంఖ్య మానవుడికి నియమించడం జరిగింది. 66 అనని బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి కదండి. ఒక 6 మానవుడికి సంబంధించింది. రెండవ 6 అనేటువంటిది యేసుక్రీస్తు దేవుని కుమారుడై ఉన్నా కానీ, అనగా ఒకప్పుడు ఆయన దేవునితో ఉన్నాడు. ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడిగా ఆయన ఈ భూలోకమును సృష్టించబడక మునిపే ఉన్నాడు అని బైబిల్ చెప్తా ఉన్నది. అయితే ఈ మానవుడు పాపం చేసి నిత్య నరకానికి వెళుతున్నటువంటి పరిస్థితిలో తన్ను తాను తగ్గించుకొని ఆ పరలోకాన్ని విడిచిపెట్టి, ఆ దైవత్వాన్ని విడిచిపెట్టి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయనకు కూడాను 7 నుండి 6 అనేటువంటి సంఖ్యకు వచ్చింది. ఈ 66 పుస్తకాలు కూడాను పాపి అయినటువంటి మానవుడిని దేవుడైనటువంటి యేసుక్రీస్తు మానవుడిగా ఈ లోకానికి వచ్చి యజ్ఞం చేసి మానవుణ్ణి తన పాపం నుంచి విమోచించి మోక్షాన్ని ప్రసాదించాడు. కాబట్టి బైబిల్ మొత్తం కూడాను 2 ఆరుల కథ అని చెప్పటానికి చాలా అర్థమయ్యే రీతిలో ఉన్నది. ఒకటి మానవుడు, రెండవది దేవుని కుమారుడైన యేసుక్రీస్తు. మీరు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడాను ప్రతి దినము కూడాను మీరు చదువుతూ ఉన్నట్లయితే కొంత క్రొత్త నిబంధన, కొంత పాత నిబంధన, మీరు బైబిల్ గ్రంథాన్ని పూర్తిగా అర్థం చేసుకొని దేవుని యొక్క ప్రేమను మీరు అర్థం చేసుకొని ఆ యేసుక్రీస్తును మీరు వెంబడించేవారిగాను, ప్రతిదినం మీ జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యలో ఆయనకి ప్రార్థించేవారిగాను, ఆయన ఇచ్చేటువంటి గొప్ప శాంతి, సమాధానము, పాపక్షమాపణను పొందుకునేవారిగా మీరు ఉంటారు. ఒకవేళ మీకు బైబిల్ గ్రంథంలో మీరు లేకపోయినట్లయితే 2-3 బైబిల్స్ కొనుక్కోవచ్చు. మీ ఇంట్లో ఉన్నటువంటి వారందరికీ కూడాను బైబిల్స్ కలిగి ప్రతిదినము ఆయన సన్నిధిలో మీరు ప్రార్థిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని పారాయణం చేయండి, ధ్యానించండి. అర్థంగా అర్థపూర్వకంగా మీరు ధ్యానించండి. ఒకవేళ మీరు బైబిల్లో ఉన్నటువంటి సత్యాలు అర్థం కాకపోతే, ఈ బైబిల్ రాసింది ఎవరనంటే 40 మంది ప్రవక్తలైనా కానీ వారందరూ కూడాను పరిశుద్ధాత్ముని ద్వారా వారు ప్రేరేపించబడి రాయబడ్డారు అని లేఖనాల్లో మనం ఆ మాటను స్పష్టంగా చూస్తాం. కాబట్టి ఈ బైబిల్ రాసింది పరిశుద్ధాత్మ దేవుడు కనుక మీకు అర్థం కాకపోయినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడి సహాయాన్ని మీరు పొందుకొని తప్పనిసరిగా పరిశుద్ధాత్మ సహాయంతో మీరు ఈ బైబిల్ గ్రంథాన్ని ధ్యానించి దాన్ని మీరు అర్థం చేసుకోగలరు. ఫైన్. ఈరోజు నా దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14, 15, 16 వచనములు ధ్యానం చేసుకుందాం. దయచేసి శ్రద్ధగా మీరు ఆలకించండి. నేను ఈ వాక్య భాగాన్ని చదువుతాను. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 14, 15, 16 భాగాల్లో ఉన్నటువంటి ఆత్మీయ సత్యాన్ని మనం నేర్చుకుందాం. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా పట్టుకొందుము. ప్రియ సోదరి సోదరులారా, ఇక్కడ యేసుక్రీస్తు దేవుని కుమారుడు అనేటువంటి యేసుక్రీస్తు ఆయన ఈ లోకానికి ఏ పని చేయటానికి వచ్చాడో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రధాన యాజకుడుగా వచ్చాడు అని బైబిల్ మహాగ్రంథం సెలవిస్తూ ఉన్నది. ఈ రోజున ప్రతి పనికి ఒక మధ్యవర్తి అవసరమై ఉన్నది. మీరు ఇల్లు కొనాలంటే ఒక మీడియేటర్ కావాలి, వివాహం చేయాలంటే ఒక మీడియేటర్ కావాలన్నట్లుగా, మీరు ఒక బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే మీకు తెలిసినటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని పరిచయం చేయాలి. మధ్యవర్తి లేకపోవటం చూసి దేవుడు చాలా విచారించాడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఈ మధ్యవర్తి ఎవరు అనంటే మానవుడికి దేవునికి ఉన్నటువంటి సంబంధాన్ని కోల్పోయాడు కనుక ఇప్పుడు ఒక మధ్యవర్తి అవసరమైనది, ఒక యాజకుడు అవసరమై ఉన్నది. మానవుల యొక్క సమస్యలను, మానవుల యొక్క పరిస్థితులను, వారికి కావాల్సినటువంటి ప్రతిదీ కూడాను మానవుడు డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్ళేటువంటి ఆధిక్యతను కోల్పోయాడు.
ఏనాడైతే ఆదాము పాపం చేశాడో ఆనాటి నుంచి ఈ మానవ జాతి అంతా కూడాను ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవునితో ఉన్నటువంటి సంబంధం ఆనాడే తెగిపోయింది పాపము ద్వారా. పాపము మానవుడిలోనికి ప్రవేశించింది. అందుకే ఈ రోజున ప్రతి మానవుడు శాంతి సమాధానము లేకుండా తెగిపోయిన గాలిపటంలాగా తమ జీవితాన్ని బ్రతుకులో కన్నీటితో, కష్టాలతో, బాధలతో మానవుడు జీవిస్తూ ఉన్నాడని నేను ప్రత్యేకంగా మీకేం చెప్పవలసిన ఆవశ్యకత లేదండి. ప్రతి మానవుడు కష్టాల్లో ఉన్నాడు, శోధనలో ఉన్నాడు, ప్రతి ఒక్కరూ సఫర్ అవుతూ ఉన్నారు. వారు ఎందుకు బాధపడుతున్నారో తెలియనటువంటి పరిస్థితి. అన్నీ ఉన్నా సరే, ఐశ్వర్యం ఉన్నా, ఆరోగ్యం ఉన్నా, అందమున్నా, మరి ఆస్తిపాస్తులున్నా ఏదో కోల్పోయినటువంటి స్థితిలో మనిషి ఈ లోకంలో బ్రతుకుతున్నాడు. అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుగా ఒక సామెత ఉంది చూడండి. అలానే అన్నీ ఉంటాయి కానీ మనిషి ముఖంలో ఆనందం ఉండదు. శుభం పలకరా అంటే ఎప్పుడు అశుభం పలికేటట్లుగానే ఏముందండి, బాగున్నారా అంటే ఏం బాగుండి అంటారు. ఎందుకంటే మనిషి యొక్క హృదయంలో దిల్మే పసంద్ నై అంటే హృదయంలో శాంతి సంతోషము లేదండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు ఎలా వచ్చాడంటే ఆయన ఒక ప్రధాన యాజకుడిగా వచ్చాడట. He is a great and high priest అని బైబిల్ చెప్తా ఉంది. ఈ యాజకుడి యొక్క కర్తవ్యం ఏంటంటే, తన పని ఏంటంటే మానవుల యొక్క పరిస్థితులన్నిటికి కూడాను దేవుని దగ్గరకు చెప్పటానికి. ఎందుకంటే మనిషి ధైర్యాన్ని కోల్పోయాడు, పాపములో జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడైనటువంటి పరిశుద్ధుడైన దేవునితో తన సహవాసాన్ని పోగొట్టుకున్నాడండి. అందుకని ఇక్కడ మధ్యవర్తిగా యేసు ప్రభు ఒక ప్రధాన యాజకుడిగా ఇక్కడ మనకు కనబడుతున్నాడు. ఆ ప్రధాన యాజకుడు ని ఎవరైతే విశ్వసించారో ఆ ప్రధాన యాజకుడు ప్రతి మానవుని యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని మరలా దానిని తండ్రి అయినటువంటి దేవుడికి చెప్పి ఆ మానవుని ఆ సమస్య నుంచి, ఆ బలహీనత నుంచి, ఆ బాధల నుంచి, ఆ ఇరుకుల నుంచి, ఆ అనారోగ్యం నుంచి విడిపించగలిగినటువంటి దేవుడిగా ఉన్నాడు. మీకు ఈ విషయంలో ఒక మంచి క్లారిటీ ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నది. 15వ వచనంలో మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయముల్లోనూ మనవలే శోధించబడినను ఆయన పాపము లేనివాడిగా ఉన్నాడు. చూడండి, ఈ ప్రధాన యాజకుడు మనకు తెలియనటువంటి వ్యక్తో లేకపోతే మన పరిస్థితులను అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తి కాదు యేసుక్రీస్తు. ప్రధాన యాజకుడు అనగానే యేసు ప్రభు తప్ప మరి ఒక ప్రధాన యాజకుడు లేడండి.
మీరు పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే, అంటే లాంగ్ లాంగ్ ఏగో, దాదాపు 4000 సంవత్సరాల క్రితం పరిస్థితి భూలోకంలో చూసినట్లయితే, ఒక ప్రధాన యాజకుడు అహరోను, అలానే మోషే తన యొక్క సంతతి వారు ఉన్నారు. వారు ప్రజల దగ్గర ఉన్నటువంటి వారి పరిస్థితులను, వారి యొక్క పాపముల నుంచి క్షమాపణ పొందు నిమిత్తమై వారు బలులను అర్పిస్తూ ఉండేవాళ్ళు. వారు పాప పరిహారార్థ బలులు, సమాధానార్థమైనటువంటి బలులు, ఈ విధంగా దహన బలులు అననని మీరు బైబిల్ గ్రంథంలో మోషే రచించినటువంటి పంచకావ్యాల్లో లేవియా కాండమును కానీ మీరు చదివినట్లయితే అక్కడ మానవుల యొక్క పాప పరిహారము నిమిత్తమై యాజకులు చేసినటువంటి గొప్ప పనిని మనం అక్కడ చూస్తాం. ఆ గొప్ప పని ఎలా చేసేవారంటే అది కేవలం కూడాను కొంతమందికి మాత్రమే అందుబాటులో ఉండేది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ప్రజలందరి పక్షంగా వారి విజ్ఞాపనలు, వారి యొక్క శాంతి సమాధాన సంబంధమైన విషయాలు బలులు అర్పించడం ద్వారా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆ ప్రత్యక్షపు గుడారంలో ఉన్నటువంటి అతి పరిశుద్ధమైనటువంటి స్థలానికి వెళ్ళి వారి సమస్యలను పరిష్కరించి వారికి శాంతి సమాధానాలను దేవుని యొద్ద నుండి పొంది తీసుకుని వారికి అనుగ్రహించేవాళ్ళు. ఇది చాలా కష్టసాధ్యమైనటువంటి పని. అందుకే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి ఆయన ప్రధాన యాజకుడిగా ఈ లోకానికి వచ్చి ప్రతి మానవుని కొరకై, ప్రతి మానవుని యొక్క బాధ, శ్రమ, శోధన, వారి యొక్క అపవిత్రమైనటువంటి జీవితాన్ని నుంచి విడిపించుట కొరకై ఒక్కసారే ఆయన తన్ను తానుగా ఆ శిలువ మీద యజ్ఞాన్ని చేశాడు. ఆ యజ్ఞమే మనం లోక కళ్యాణము అననని మనమందరం కూడాను గ్రహించుకోవాలి. సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అనగా అందులో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, సర్వపాప మానవుల యొక్క పాపములన్నీ పరిహారం కావాలంటే రక్తము అనేటువంటిది చిందించబడాలి. రక్తము చిందించకుండా ఏ మానవుని యొక్క పాపములు క్షమించబడవు, అతడు మోక్షాన్ని సాధించలేడు, మోక్షాన్ని చేరలేడు. కనుకనే తద్రక్తం పరమాత్మేన, ఆ రక్తాన్ని కూడా చిందించే వ్యక్తి ఎవరై ఉండాలంటే ఈ లోకంలో ఏ జంతు రక్తమో మానవ రక్తమో కాదు. ఎందుకంటే జంతు రక్తంలో పాపమున్నది, మానవుని యొక్క రక్తంలో పాపమున్నది. కనుక శారీరకంగా మనం చూసినట్లయితే ఈ పాపము వలన వచ్చేటువంటి జీతము మరణం కనుక ఈ మరణము నుంచి తప్పించుటకు ఏ మానవుని యొక్క, ఏ జంతువు యొక్క, ఏ పక్షుల యొక్క రక్తము దేవుణ్ణి సంతోషపరిచి దేవుని ఉగ్రత నుండి మనిషిని కాపాడలేదు. తద్రక్తం పరమాత్మేన అనగా ఆ రక్తము ఎలా ఉండాలంటే పరమాత్ముడైనటువంటి దేవునే ఆ రక్తాన్ని స్వయంగా చిందించాలి. చూడండి, అంటే దేవుడే ఈ లోకానికి దిగి రావాలి, అప్పుడే మానవ లోకానికి కళ్యాణం జరుగుతుంది. దాన్ని ఏమనంటే లోక కళ్యాణం అన్నారు. ఆ లోక కళ్యాణం అంటే మానవులందరి యొక్క పాపాలను క్షమించబడి మానవులందరూ కూడాను శాంతి సమాధాన సంతోషాలతో జీవించేటువంటి ఒక వివాహ మహోత్సవం. దాన్ని గొర్రెపిల్ల మహోత్సవం అనని బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథంలో మనం స్పష్టంగా చూడగలం. ఆ గొర్రెపిల్ల ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. నిష్కలంకుడును, నిందారహితుడును, పాపులలో చేరక ప్రత్యేకించబడినటువంటి పవిత్రుడైనటువంటి కన్య మరియ గర్భమున జన్మించినటువంటి యేసుక్రీస్తు ప్రభు. తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అన్నాడు. అంటే ఎప్పుడైతే దీన్ని దానం చేస్తాడో, తన రక్తాన్ని దానం చేస్తాడో, ఆ పుణ్య రక్తము ద్వారా, ఆ బలియాగము ద్వారా మానవ లోకానికి పాపక్షమాపణ దొరుకుతుంది. అందుకే ఈయన మానవుడిగా ఈ లోకానికి వచ్చి మన బలహీనతలన్నీ కూడాను, పాపం చేయకూడదని అనుకుంటున్నాడు మనిషి, పాపం చేస్తున్నాడు. ఏది చెడో దాన్ని గ్రహిస్తున్నాడు కానీ దాని మీద జయం లేదు. ఏది మంచో తనకు తెలుసు కానీ ఆ మంచి చేయలేకపోతున్నాడు. ఇలాంటి బలహీనతలో ప్రతి మానవుడు ఉన్నాడు అని ఇలాంటి మానవుల యొక్క బలహీనతలు తెలుసుకున్నట్టు కొరకు ఆ ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ప్రియ సోదరి, ఎంత గొప్ప భాగ్యం! యేసుక్రీస్తునందు నీవు విశ్వాసం ఉంచి నీవు ఆయన సన్నిధిలో నీ పాపములను ఒప్పుకున్నట్లయితే నీ ప్రతి బలహీనతను ఆయన క్షమిస్తాడు. ఈయన ఎలాంటి దేవుడు అని అంటే, ఆయన అనుభవం ఎలాంటి అనుభవం కలిగి ఉన్నాడు అని మనం చూసినట్లయితే, ఆయన శోధించబడ్డాడు. ఆయన మనలాగానే ఈ లోకంలో జీవించిన కాలంలో ఆయన ఎన్నో శోధనలు ఎదుర్కొన్నాడండి. చాలామంది ఈ లోకంలో శోధనలు ఎదుర్కొనేటువంటి సమయంలో వారికి ఎలాంటి నిరీక్షణ లేని వారిగా జీవిస్తూ ఉన్నారు. ఆత్మహత్య చేసుకోవాలనుకుంటారు, ఇల్లు విడిచి పారిపోవాలనుకుంటారు, భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చినప్పుడు ఈ సంబంధాన్ని తెగ్గొట్టుకోవాలి అనుకుంటారు. కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు తల్లిదండ్రులకు బిడ్డలకు సంబంధాలు తెంచుకోవాలని అనుకుంటారు. ఎలాంటి శోధనలకు గురవుతున్నారు ఈ రోజున? ఒక స్త్రీని చూచినప్పుడు పాపపు చూపుతో చూసి ఆ స్త్రీతో వ్యభిచరిస్తే అది చూపులతోటే వ్యభిచారం జరుగుతుంది అన్నాడు యేసు ప్రభు. అలాంటి శారీరక పాపాల్లో ఈ రోజున అనేక మంది అలాంటి బలహీనతలో ఉన్నారు. ఈ రోజున అనేక శోధనలు మనిషి యొక్క జీవితాన్ని ఏం చేస్తున్నాయంటే శాపంగా మార్చివేస్తున్నాయండి. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి తమను తామే పొడుచుకొని చనిపోయారట. ఎలాంటి శోధనలో ఉన్నావు? నీ శోధనను, నీ బలహీనతను, నీ కష్టాన్ని అర్థం చేసుకోగలిగినటువంటి సమానుభవం కలిగినటువంటి ఒకే ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఇప్పుడు నిన్ను విడిపించటానికి, నిన్ను బలపరచటానికి, నీ జీవితాన్ని శాంతిమయం చేయటానికి, ఆనందమయం చేయటానికి నీ హృదయం అనేటువంటి తలుపు దగ్గర సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు నీ హృదయం అనే తలుపు తెరిచి, యేసయ్యా, నేను ఈ శోధనలో ఉన్నాను, ఈ బలహీనతలో ఉన్నాను, నా జీవితం అంతా కూడాను చెడిపోయింది, నా జీవితం అంతా, నా బ్రతుకంతా కూడాను నాశనం అయిపోయింది, ఇక నిత్య నరకమే నాకు శరణం అన్నట్లుగా నేను బ్రతుకుతున్నాను ఈ లోకంలో అని ఒక్కసారి నువ్వు ఆయన సిలువ దగ్గరకు వచ్చినట్లయితే ఆ క్రీస్తు ప్రభు తన యొక్క సిలువ ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ పాపములన్నీ క్షమిస్తాడు. సోదరి సోదరుడా, నువ్వెందుకు దిగులు చెందుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు నీ బలహీనతలోనే ఉండిపోవాలని అనుకుంటున్నావు? నిన్ను విడిపించటానికి ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చాడు. ఆయన శోధించబడ్డాడు, ఆయన పాపము లేనివాడిగా ఉన్నాడు. ఆయన నీలోనికి వచ్చినప్పుడు నీ జీవితాన్ని మార్చి ఇక నువ్వు పాపము చేయకుండా ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించేటువంటి జీవితాన్ని, ఒక నూతన హృదయాన్ని, నూతన జీవితాన్ని ఆయన నీకు ఇచ్చేటువంటి దేవుడు. ఈ లోకంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి. 7 అద్భుతాలు ఉన్నాయి. 7 wonders of the world అంటారు. ప్రపంచంలో 7 వింతలు ఉన్నాయి. కానీ అన్నిటికంటే గొప్ప అద్భుతం ఏంటో తెలుసా? ఒక వ్యక్తి యొక్క పాపపు జీవితం మారిపోయి పరిశుద్ధంగా మారటం, ఇతరులకు సహాయం చేసే వ్యక్తులుగా మారటం, స్వార్థాన్ని నుంచి విడుదల పొందటం, స్వప్రయోజనం నుంచి విడుదల పొంది ఇతరులకు ప్రయోజనకరమైన జీవితాన్ని జీవించటమే క్రీస్తు ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన జీవితం నీకు కావాలా? అందుకే ఈ నిరీక్షణ సమయం కార్యక్రమం ద్వారా నిన్ను నీ కుటుంబాన్ని ఆయన పిలుస్తూ ఉన్నాడు. Come to him right now. ఇప్పుడే ఆయన దగ్గరకు రా. 16వ వచనము, గనుక మనము కనికరించబడి సమయోచితమైనటువంటి సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము నొద్దకు చేరుదము. ఇక్కడ మనకు ఒక భరోసా, ఇక్కడ మనకు ఒక ఆధిక్యత, ఇక్కడ మనకు ఒక గొప్ప నిరీక్షణ మనకు బైబిల్ చెప్తా ఉన్నది. అదేంటంటే, ఇప్పుడు అనగా యేసుక్రీస్తుని ఎవరైతే తమ సొంత రక్షకుడిగా అంగీకరించారో, ఎవరైతే యేసు నామాన్ని అంగీకరిస్తున్నారో, ఎవరైతే యేసు నామాన్ని నమ్ముకుంటున్నారో, గమనించండి, ఎన్నో నామాలు ఉన్నాయి ఈ లోకంలో. అన్ని నామాల కంటే పైనామము యేసు నామము. యేసు అనగా రక్షకుడు, రక్షించే నామము, శాంతి సమాధానాలను ఇచ్చే నామము, పాపము నుంచి విడిపించేటువంటి నామము, పరలోక రాజ్యాన్ని చేర్చే నామము. ఈ నామమునందు ఎవరైతే విశ్వసించారో వారు మొట్టమొదట కనికరాన్ని పొందుతారు. They will receive mercy from God. దేవుని యొద్ద నుండి నీకు కనికరం దొరుకుతుంది. ఎక్కడికి వెళ్ళినా జీవితం అభివృద్ధి కావట్లేదా? కుటుంబంలో ఏ విధమైన ఆశీర్వాదం లేదా? దేవుని యొక్క ఉగ్రత శాపం నీ మీద ఉన్నదనేటువంటి విషయాన్ని గ్రహించావా? ఎప్పుడైతే యేసు రక్తం దగ్గరకు వస్తావో, ఎప్పుడైతే యేసు రక్తం చేత నువ్వు కడగబడతావో, ప్రియ సోదరి సోదరులారా, ఏ కులము లేదు, ఏ మతం లేదు, ఏ జాతి లేదు, యేసు క్రీస్తు ప్రభు అందరి కొరకు సిలువలో ప్రాణం అర్పించాడండి. కులమతాలు నిజానికి మనం కట్టుకున్నటువంటి దూరం చేసుకోవటానికి, మనిషిని మనిషిని చంపుకోవటానికి పెట్టుకున్నటువంటి, ద్వేషించటానికి పెట్టుకున్నటువంటి అడ్డుగోడలే తప్ప దేవుని దృష్టిలో మానవులందరూ ఒకటే. ఆ మానవులందరినీ క్రీస్తు ప్రేమిస్తున్నాడు. ఈయన దగ్గరకు నువ్వు వచ్చినట్లయితే కనికరించబడతావు. నెంబర్ 2, సమయోచితమైనటువంటి సహాయము కొరకు కృప పొందుకుంటావు. సమయోచితమైనటువంటి సహాయం, ఏ సమయంలో ఏ సహాయం కావాలో, 24 గంటల సమయంలో నీ జీవితంలో ఏ సమయంలో ఏ క్లిష్ట పరిస్థితుల్లో ఏ సహాయం కావాలో ప్రతి సహాయాన్ని నీకు అందించేటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన కృపాసనం దగ్గరికి నువ్వు రాగలవు, అనగా ఆయన యొక్క సింహాసనం దగ్గరికి నువ్వు రాగలవు. ఇది ఎలా మనకు ప్రాప్తించింది? ఎలా మనకు దొరికింది? పాపి అయినటువంటి మానవుడికి ఇలాంటి గొప్ప ఆధిక్యత ఎలా దొరికిందంటే, యేసు అనేటువంటి ఈ గొప్ప కాపరి, గొర్రెల కాపరి, ఆయన ప్రధాన యాజకుడిగా ఈ లోకానికి వచ్చి శిలువ మీద ప్రాణం పెట్టి ఆయన చేతిలో మన పాపముల కొరకైనటువంటి క్రయధనాన్ని చెల్లించి తండ్రి అయినటువంటి దేవునితో చెప్తున్నాడు, తండ్రి, ఈ వ్యక్తి నీకు చెందినటువంటి వ్యక్తి, ఇతని పాపముల నిమిత్తమై నేను రక్తాన్ని చిందించాను, ఇతన్ని మీరు అంగీకరించండి, ఇతడు ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాడు, ఇప్పుడు ఈ స్త్రీ, ఈ సహోదరి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నది, ఈమెకు సహాయం చేయ ప్రభువా అని యేసు ప్రభు నీ నిమిత్తమై నా నిమిత్తమై ఒక మధ్యవర్తిగా, తండ్రికి మనకు మధ్య ఒక మీడియేటర్గా, మధ్యవర్తిగా మన కోసం ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, వస్తావా? నీకు కనికరం దొరికే స్థలము, నీకు శాంతి దొరికే స్థలము, నీ పరిస్థితులన్నింటినీ మార్చేటువంటి స్థలము యేసుక్రీస్తు యొక్క సింహాసనము. ఆ సింహాసనం ఎలా ఈ రోజున మనకు దొరికిందంటే, యేసుక్రీస్తు శిలువ మీద వ్రేలాడి తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక క్షమించమనని చేసిన ప్రార్థన ద్వారా దేవుడు మనల్ని అందరినీ అంగీకరించాడు. ఆహా, ఎంత గొప్ప భాగ్యం! ఆయన కృపాసింహాసనం దగ్గరకు వచ్చిన వారందరికీ కూడాను సమయోచితమైనటువంటి సహాయము దొరుకుతుంది. నీవు ఆయన దగ్గరకు వచ్చినట్లయితే ఇప్పుడే నీకు సహాయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. రండి, మన రక్షణ దుర్గమైనటువంటి యెహోవాని గురించి ఉత్సాహ గానము చేయుదుమనని భక్తుడైనటువంటి దావీదు చెప్తున్నాడు. నిరాశలో ఉన్నట్లయితే, నిస్పృహలో ఉన్నట్లయితే, వ్యాధితో, బాధతో, అనారోగ్యంతో కృంగినటువంటి స్థితిలో ఉన్నట్లయితే ఈ నిరీక్షణ సమయం కార్యక్రమం ద్వారా ప్రేమ కలిగిన రక్షకుడు యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఎంత వరస్ట్ కండిషన్లో నీ జీవితం వేలాడుతూ ఉన్నా సరే, యేసే నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నీ కొరకై తన రక్తాన్ని చిందించాడు. ఆయన దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే తప్పక నువ్వు సహాయాన్ని పొందుకోగలవు. ప్రార్థన
నిరీక్షణ సమయం, నీ హృదిలో క్రీస్తు ప్రేమ స్వరం, నిరీక్షణ సమయం.
చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, తగిన సహాయం కొరకు ఈ సమయంలో నీ ప్రజలందరి నిమిత్తమై నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. వ్యాధులతో బాధపడుతున్న వారికి, cancer, AIDS, stroke, brain damage, ఇంకా నాయన ప్రభువా ఫిట్స్ లాంటి వ్యాధులతో బాధపడుతూ, చేతబడి శక్తులతో శాంతి సమాధానం లేక, నిద్ర లేక, మానసికంగా శారీరకంగా కృంగిపోయిన వారందరినీ నీ గాయపడిన హస్తంతో మీరు ముట్టండి, స్వస్థతను దయచేయండి.
ఎంతమంది అయితే హృదయాలు పగిలి ఉన్నారు, కుటుంబాల్లో శాంతి లేక, మనసులో నెమ్మది లేక ఉన్నారు, నీ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఇప్పుడే నీ కృపాసింహాసనం దగ్గరకు వస్తున్నామయ్యా. నీ బిడ్డలందరి నిమిత్తమై నీ దాసుడు ప్రార్థిస్తూ ఉండగా కృప చూపించండి యేసయ్య. నీ గాయపడిన హస్తాన్ని రానివ్వండి. ఈ కుటుంబాల్లో శాంతిని, సమాధానాన్ని మీరు అనుగ్రహించి దీవెనకరమైన వ్యక్తులుగా వీరిని ఆశీర్వదించమని, నీ జనాంగంగా వీరిని మార్చివేయమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you.
నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా, నా జీవితము నీకేనయ్యా. నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా, నా జీవితము నీకేనయ్యా. నా చుట్టూ ఉన్న లోకంలో నాకే దిక్కు లేరయ్యా, నీ కృపతోనే జీవించుచున్నానయ్యా. నా చుట్టూ ఉన్న లోకంలో నాకే దిక్కు లేరయ్యా, నీ కృపతోనే జీవించుచున్నానయ్యా. నా యేసయ్యా, నా ప్రియ యేసయ్యా, నా జీవితము నీకేనయ్యా. కన్నీరే ఏరుగా ప్రవహించేనయ్యా, ఆదరణ కరువైందయ్యా.
మీ ఆధ్యాత్మిక జీవితములను బలపరచుటకు, ఎదుగుదలకు దైవజనులు స్వయంగా రచించిన వివిధ పుస్తకములు మరియు వివిధ అంశముల మీద ఇవ్వబడిన వర్తమానముల డివిడీల కొరకు, అలాగే నా నిరీక్షణ నా ప్రియ యేసయ్య అనే ఆత్మీయ సంగీత ఆల్బమ్స్ కొరకు వెంటనే మాకు కాల్ చేయండి. మా ఫోన్ నంబర్ 9394782237.
ఇప్పటికే అనేక మంది చదివి మేలు పొందుచున్న నిరీక్షణా కిరణం అను మా ఆధ్యాత్మిక ద్విమాస పత్రికకు తప్పక చందాదారులు కండి. మీ ఆధ్యాత్మిక జీవిత వికాసానికి, అభివృద్ధికి ఎంతగానో సహాయపడే ఈ ద్విమాస పత్రికను పొందగోరువారు మరియు ఒక ఉచిత ప్రతి కొరకు వెంటనే ఫోన్ చేయండి. మా ఫోన్ నంబర్ 9394782237.
ఒంటరితనముతో, ఓదార్పు లేక, ప్రేమించేవారు లేక, జీవితంలో నిరాశ నిస్పృహలో ఉన్నవారికి ఆ ప్రభు ప్రేమను రుచి చూడాలని, మీ జీవితాలను మరియు మీ కుటుంబాలను ఆనందంతో నింపుకోవాలని ఆశపడేవారికి ఇదే మా ఆహ్వానం. మన గుంటూరు పట్టణంలో నెహ్రూ నగర్ 7వ లైన్లోని house of prayer fellowship church నందు జరిగే ఆదివారం ఆరాధనకు మిమ్మను ఆహ్వానించుచున్నాము. ఆదివారం ఆరాధన సమయం ఉదయం 10:30 దైవజనులు Solomon Reddy గారు వాక్యమును అందించి మీ అన్ని అవసరతల కొరకు ప్రార్థిస్తారు. మా address house of prayer fellowship church, Nehru Nagar 7వ లైన్, Guntur. మా సెల్ ఫోన్ నెంబర్ 9394782237, అలాగే 08632211980. మరియు మా ఉదయకాలపు ఆరాధన ఆర్టీసీ కాలనీలోని house of prayer fellowship church నందు 8 గంటల నుండి 10 గంటల వరకు జరుగును. అడ్రస్ ఆర్టీసీ కాలనీ, 1వ లైన్, Guntur. మా ఫోన్ నంబర్ 9394782237. అందరూ ఆహ్వానితులే.
నిరీక్షణ సమయం, నీ హృదిలో క్రీస్తు ప్రేమ స్వరం, నిరీక్షణ సమయం.